Pataas show ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు కమెడియన్ yadama raju. తన స్నేహితుడు హరితో కలిసి స్కిట్స్ చేసేవాడు. అలా జబర్దస్త్, అదిరింది వంటి కామెడీ షోలు చేస్తూ ఫేమస్ అయ్యాడు. ఓ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాడు. అయితే తాజాగా yadama raju నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు, ఒక పెద్ద ఇష్యూ అయింది. నన్ను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారో తెలియాలి అంటే ఈ లింక్ క్లిక్ చేయండి అంటూ ఓ వీడియో పెట్టాడు. దాంతో yadama raju ఎందుకు అరెస్ట్ అయ్యాడనే సందిగ్ధత అందరిలో మొదలైంది. బయోలో ఉన్న లింక్ క్లిక్ చేయగా అసలు మ్యాటర్ ఏంటో తెలిసిందే. కాగా ఇటీవల yadama raju ఓ web సిరీస్లో నటించాడు. అతను నటించిన who is my daddy web series promote చేసే క్రమంలో ఇలాంటి డ్రామాలు ఆడాడు. పోలీసులు అరెస్టు చేశారు అంటూ వేషాలు వేశాడు. ఇందులో yadama raju తన తండ్రి ఎవరో తెలుసుకోవడానికి ఊళ్ళన్నీ తిరుగుతూ వెతుకుతూ కనిపించాడు. అతని స్నేహితుడితో కలిసి తన డాడీ అని ఎవరిపై అనుమానం వచ్చిందో వాళ్ళందరి వెంట్రుకలు DNA test కోసం సేకరిస్తున్నారు yadama raju. అయితే ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన ట్రైలర్ మాత్రం ఆసక్తికరంగానే ఉంది. పైగా yadama raju acting, taking బాగుంది. టైటిల్కి తగ్గట్టుగానే చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. కానీ ట్రైలర్ స్టార్టింగ్లో ఎండింగ్లో వచ్చే బూతులు వినడానికి మాత్రం అసభ్యంగా ఉన్నాయి. మొత్తంగా yadama raju arrest కథ ఇదన్నమాట. సినిమా ప్రమోట్ చేయడానికి ఇలా అరెస్ట్ డ్రామా ఆడాడు. ఇక ట్రైలర్ చూసిన నెటిజన్లు ఆల్ the best చెబుతున్నారు. మరికొందరు ఇదేం చిల్లర ప్రమోషన్స్ రా బాబు అని తిడుతున్నారు. ప్రస్తుతం yadama raju ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ షో చేస్తున్నాడు. ఇప్పుడు who is my daddy web సిరీస్లో లీడ్ రోల్లో నటిస్తున్నాడు.